రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ సభ్యులకి, ప్రిన్సిపల్ మేడం గారికి, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్కి, స్టూడెంట్స్కి అందరికీ నమస్కారం. ముఖ్యంగా మేము ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భం, మీ అందరికీ చాలా విషయాల పట్ల చాలా రకాల అనుమానాలు ఉంటాయి. వాటి గురించి ఎవరిని అడగాలి, ఎక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి అనే డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి అన్ని విషయాలు క్యాజువల్గా మాట్లాడడం చేయకూడదు. ఒక డ్రైవర్ నిన్ను డ్రాప్ చేయడమే అతని పని. అది ఇది అని మాటలు కలపడం, వాళ్ళు చెప్పింది యాక్సెప్ట్ చేయడం, చెప్పిన దానికి నవ్వడం, వాళ్ళకు ఒక అడ్వాంటేజ్ ఇవ్వకూడదు అనమాట. మీరు కూడా, నేను ఎప్పుడు అమ్మాయిలకు ఒకటే మాట చెప్తాను, అమ్మాయిలు అబ్బాయిల కంటే ఎక్కువ ధైర్యంగా బలంగా ఎదగాలి, సొసైటీలో తిరగాలి. అప్పుడే మీరు సొసైటీ నుంచి రక్షింపబడతారు, మీరు సొసైటీని రక్షించగల వాళ్ళలాగా ఉండగలరు. అబ్బాయిల కంటే అత్యధికంగా వాళ్ళకు ఒక మంచి ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి. ఈరోజు మీకోసం ఇక్కడికి ఒక కరాటీ మాస్టర్ని కూడా, ఈ అమ్మాయి కూడా వచ్చింది. మీకు అందరికీ మీ మేడం గారి పర్మిషన్తో వీక్లీ 2 డేస్ అట్లా ఫిజికల్ ఫిట్నెస్ని డెవలప్ చేసుకోవడం ఎలా, ఫిజికల్ ఫిట్నెస్ని డెవలప్ చేసుకున్న తర్వాత మీకు సెల్ఫ్ డిఫెన్స్ అనేది అమ్మాయిలకు చాలా అవసరం, అవునా కాదా? ఏగా ఉండాలని కాదు, ఎంత స్టైల్గా ఉంటే అన్ని సమస్యలు వస్తుంటాయి. మగపిల్లలాగా బాగా రఫ్గా ధైర్యంగా ఒకరిని కొట్టేకి మీ శారీరక బలం అనేది సరిపోయే విధంగా మీరు ఉండాలి, ఓకేనా? ఖచ్చితంగా అమ్మా, దయచేసి మంచి ఫుడ్ తీసుకోండి. గవర్నమెంట్ మంచి ఫుడ్ ప్రొవైడ్ చేస్తుంది, బాగా తినండి. తర్వాత మీ బలం పెంచుకొని మీరు బత్తలపల్లి స్టేషన్ కానీ ధర్మవరం రూరల్ టౌను ఇలా ఎందుకు అలా అంటే, ఒక మైనారిటీ తీరని అమ్మాయిని ప్రేమ పేరుతో మాయ చేసి మోసం చేసి తీసుకెళ్ళిపోయి యూజ్ చేసుకొని వదిలేయడమా లేదా మళ్ళీ తీసుకొని ఊర్లోకి రావడమో జరుగుతుంది. అలా మైనారిటీ తీరని అమ్మాయిని, మైనారిటీ తీరిన అబ్బాయి అయినా సరే తీరని అబ్బాయి అయినా సరే.